ఈ రోజు ఎల్లారెడ్డిపేట మండలం సింగారం గ్రామ పరిధిలో దర్శనాల గుట్ట అని చెప్పి పేరు చెప్పి మరి ఆ గుట్టను కొంత ప్రైవేటు వ్యక్తులు కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు దాని మీద ఒక సమాధిని పెట్టి చెద్దర్లు కప్పే ప్రక్రియ చేస్తున్నారు మరి ఆ నలభై ఎకరాల భూమి రెవెన్యూ భూమా ఫారెస్ట్ భూమా అని చెప్పి చెప్పే పరిస్థితులు ఎవరు లేరు ఈరోజు గత పది పదిహేను సంవత్సరాల నుండి అక్కడ అభివృద్ధి పేరు మీద రోడ్లు వస్తున్నారు బ్లాస్టింగ్లు చేస్తున్నారు అక్కడ నిర్మాణాలు పర్మినెంట్ నిర్మాణాలు జరుగుతున్నాయి మరి వాటిలో భాగంగా వాటిని పరిశీలన చేస్తాం మరి చూనున్న కాలం నాటిగా కాకతీయుల కాలం నాడు అక్కడ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాలు ఉండే హనుమాన్ విగ్రహాలు ఉండే మరి అవన్నీ అవశేషాలు లేకుండా చేస్తున్నారు మరి వాటిని సందర్శిద్దామని ఈరోజు మేము దర్శనాల గుట్ట సందర్శన కార్యక్రమం ఎల్లారెడ్డిపేట మండల శాఖ ఆధ్వర్యంలో పెట్టుకోవడం జరిగింది అందులో భాగంగా మండల పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఏదైతే సింగారం గ్రామం చేరుకునే క్రమంలో పోలీసుల వల్ల పోకుండా అడ్డుకొని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నదని చెప్పి అరెస్ట్ చేసి తీసుకోవాలని రావడం జరిగింది అందులో భాగంగా సింగారం మాజీ సర్పంచ్ ఏం పేరు అనే పేరు మల్లేశం అనే వ్యక్తి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులందరినీ నరికేస్తా అని చెప్పి చెప్తున్నాను ఆ వీడియో కూడా మా దగ్గర ఉన్నది మరి ఈ రకంగా అక్కడ ఆ వ్యవహారాన్ని ఎవరు ప్రోద్బలంతో నడుపుతూ ఉన్నారు నిన్న గాక మొన్న పది పదిహేను వేల మందితోటి అక్కడ పెద్ద కార్యక్రమం జరిగింది ఆనాడు లేని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఈనాడు ఎందుకు వచ్చింది అని అడుగుతున్నాం మరి ఇక్కడ ఉన్న శాసనసభ్యులు నిన్న కాక మొన్న అక్కడ పోయి చెద్దరు గప్పొచ్చింది మరి ఈరోజు పొద్దున ఒక నిర్మాణాన్ని కూర్చొని అని చెప్తున్నారు రెవెన్యూ శాఖ వాళ్ళు మరి ఈ రోజు ఒక్క నిర్మాణాన్ని గోల్చి సంతృప్తి పరిచే ప్రక్రియ చేసే విధంగా వాళ్ళు కనబడుతున్నారు భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది ఆ గుట్ట కింద ఉన్న నిర్మాణాలు మీరు కూలుస్తారా ఉంచుతారా తర్వాత విషయం గుట్ట పైన ఏదైతే పర్మనెంట్ నిర్మాణాలు జరుగుతున్నాయో వాటి అన్నింటినీ ఎప్పుడు జరిగినాయని చూడాలి వాటి అన్నింటికి పర్మిషన్లు ఉన్నాయా పర్మిషన్లుంటే ఉంటే ఎవరిచ్చిండ్రు దానికి రోడ్డు పోవాల్సిన ఒక వ్యక్తికి ఏమవసరం ఉన్నది దాని మీద అభివృద్ధి పేరుతోటి అందరిని పిలిచి అక్కడ భోజనాలు పెట్టే ప్రక్రియ ఎందుకు చేస్తున్నారు మరి ఈరోజు ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు గత పది సంవత్సరాలుగా ఒక మతానికి సంబంధించిన వ్యక్తులకు దాన్ని దారాదత్తం చేసిండ్రు మరి ఆయన గిట వాళ్ళకు భూమి ఏదలుచుకుంటే ఇదే తరగాను జన్వాడ ఫామ్ హౌస్లో కానీ లేకపోతే కేసీఆర్ ఫామ్ హౌస్లో కానీ పెట్టాలి అక్కడ చెద్దరు కప్పుకోవాలి కానీ ఇక్కడ సిరిసిల్లా ఉన్న భూములను కొల్లగొట్టే ప్రయత్నం ఇక్కడ ఉన్న శాసనసభ్యులు చేస్తున్నారు ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తున్నది సింగారం మాజీ సర్పంచ్ను అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలి మరి వారి వీడియోకి సంబంధించిన పిటిషన్ కూడా మేము ఈరోజు ఇచ్చినాం ఆ వీడియోని వారికి చూపెట్టినాం ఈరోజు సిరిసిల్లా కలెక్టర్ గారికి గౌరవ కలెక్టర్ గారికి మేము వినతి చేస్తున్నాం ఏదైతే ఆ గుట్ట మీద నిర్మాణాలు వాటి అన్నింటినీ తొలగించాలి అదే రకంగా అంతకు ముందున్న అవశేషాలు ఏవైతే ఉన్నాయో హిందూ దేవుళ్ళై వాటి అంది పరిశీలనకు గాను మాకు అనుమతులు ఇవ్వాలి ఈరోజు హిందువుల గురించి పాటించుకునే విధానం ఎక్కడ లేదు ఈరోజు ప్రాశులను మిగతా వతస్తులను అందరినీ ఇక్కడున్న శాసనసభ్యుడు రాజకీయం కోసం వారి లబ్ధి కోసం మాట్లా వాడుకుంటున్నారు మరి ఈరోజు వేములవాడని చూసుకున్నట్టయితే అక్కడ కూడా స్థానిక శాసనసభ్యుడు అంటున్నాడు ఆగమన శాస్త్రం ప్రకారం ఆగమ శాస్త్రం ప్రకారం మేము అభివృద్ధి చేస్తాం అని చెప్పి ఆగమశాస్త్రం ప్రకారం ఆగమశాస్త్రంలో దర్గా ఉండాలని ఉన్నదా అన్న వేములవాడలో ఈరోజు భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం నీ ఆగమశాస్త్రంలో గిట దగ్గరగా ఉండాలని ఉంటే మాకు చూపెట్టండి అభివృద్ధికి మేమేమి అడ్డు కాదు మీరు చేసే అభివృద్ధికి అడ్డు కాదు మీరు చేసే ఆగమశాస్త్రం ప్రకారం అక్కడ అవశేషాలు ఏవైతే ఉన్నాయో ఉండాల్సినవి ఉన్నాయో లేని వాటిని తొలగించాలి హిందువులు ఎవరైతే ఉన్నారో మాట్లాడకుండా ఉంటున్నారు కదా అని చెప్పి ఇక్కడ ఉన్న ప్రాంతాన్ని మాత్రం మిగతా వాళ్ళకి దారాదత్తం చేస్తామని చెప్పి ఈ శాసనసభ్యులను కానీ ఈ వ్యతిరేకులం కానీ వీళ్ళందరికీ కబర్దార్ భారతీయ జనతా పార్టీ హిందువుల మనోభావాలకు అనుగుణంగా బయలుదేరుతుంది ఏదైతే ఏదైతే గుట్ట ఉందో తప్పకుండా దాని మీద నరసింహ స్వామి వారి గుడిని నిర్మాణం మేము అందరం ఇక్కడ కంకణ బద్దల ఏమన్నా తెలియజేస్తున్నాం భారత